మీరు నూతనంగా ఇల్లు నిర్మించుకున్నారా? సింగిల్ బెడ్రూమ్ అయినా, డబుల్ బెడ్రూమ్ అయినా, త్రిపుల్ బెడ్రూమ్ అయినా, ఫోర్ బెడ్రూమ్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా, లేదంటే డూప్లెక్స్ హౌస్ అయినా, ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము ఇప్పుడే విజయవాడ బ్రాంచ్ నుండి నల్గొండకి బయలుదేరడం జరిగింది. నల్గొండలోని కొంతమంది వినియోగదారుల యొక్క ఇంటీరియర్ని పరిశీలించి కార్నర్ సోఫా సెట్స్ మరియు రెక్లైనర్స్ చేయబోతా ఉన్నాం. నల్గొండలో కూడా మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. నల్గొండ పరిసర ప్రాంతాల్లో వారి కస్టమర్స్ కూడా మాకు కాల్ చేయొచ్చు. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి, సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి, మీకు ఎటువంటి ఫర్నిచర్ సూట్ అవుతుంది, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ సెట్ అవుతుంది, ఏ మోడల్ వేయాలి, ఏ కలర్ వేయాలి, ఏ సైజ్ వేయాలి, ఎన్ని సీటింగ్స్ వేయాలి అనేది పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి, 100% కస్టమైజ్, 100% క్వాలిటీతో ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా కాల్ చేయండి. Thank you.